రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము దావీదు అలసట బలహీనముగా బలహీనముగానున్నాడు గనుక నేను అతని మీద పడి అతని బెదిరించిన ఎడల అతని యుద్ధనున్న జనులందరూ పారిపోదురు రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ తట్టు త్రిప్పెదను నీవు వెదకు మనిషిని నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధానపడుదురు గనుక నీ చిత్తమైతే నేను పన్నెండు వేల మందిని ఏర్పరచుకొని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకుందునని అహీతోపెలు అబ్షాలోముతో చెప్పగా ఈ బోధ అబ్షాలోమునకును ఇస్రాయిలు వారి పెద్దలకందరికీ యుక్తముగా కనబడెను అంతటా అర్కీయుడైన హూషై ఏమి చెప్పునో మనము వినునట్లు అతని పిలువనంపుడని అబ్షాలోము ఆజ్ఞ ఇయ్యగా హూషై అప్షాలోమునొద్దకు వచ్చెను అబ్షాలోము అహితోప్యలు చెప్పిన ఆలోచన అతనికి తెలియచేసి అతని మాట చొప్పున మనము చేయుదమా చేయకుందుమా నీ ఆలోచన ఏమైనది చెప్పుమని అతనిని అడగగా హూషే అబ్షాలోముతో ఇట్లా నేను ఈసారి అహితోప్యలు చెప్పిన ఆలోచన మంచిది కాదు నీ తండ్రియు అతని పక్షమున నున్నవారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకొని ఎలుగుబంట్ల వంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారనియూ నీకు తెలియను మరియు నీ తండ్రి యుద్ధమునందు ప్రవీణుడు అతడు జనులతో కూడా బస చేయడు అతడేదో ఒక గుహయందో మరి ఏ స్థలమందో దాగియుండును కాబట్టి నీ వారిలో కొందరు యుద్ధారంభమందు కోలగా చూచి జనులు వెంటనే ఆ సంగతిని బట్టి అప్షాలోము పక్షమున నున్నవారు ఓడిపోయేరని చెప్పుకుందురు నీ తండ్రి మహాబలాఢ్యుడనియు అతని పక్షపు వారు ధైర్యవంతులనియు ఇస్రాయలీలందరూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండెగల వారు సైతము దిగులొందుదురు కాబట్టి నా ఆలోచన ఏమనగా దాను నుండి బేర్షెబా వరకు లెక్కకు సముద్రపు ఇసుకరేణువులంతా విస్తారముగా ఇస్రాయేలీలనందరినీ నలుదిశల నుండి నీ అతకు సమకూర్చి నీవు స్వయముగా యుద్ధమునకు పోవలెను అప్పుడు మనము అతడు కనబడిన స్థలములలో ఏదో ఒక దాని ఎందు అతని మీద పడుదుము నేల మీద మంచు పడు రీతిగా మనము అతని మీదికి వచ్చిన ఎడలా అతని పక్షపు వారిలో ఒకడునూ తప్పించుకొనజాలడు అతడు ఒక పట్టణములో చొచ్చిన ఎడల ఇస్రాయేలీలందరూ ఆ పట్టణమునకు త్రాళ్ళు తీసుకుని వచ్చి ఒక చిన్న రాయి అచ్చట కనబడకుండా దానిని నదిలోనికి లాగుదురు అప్షాలోమును ఇస్రాయిలు వారందరూ ఈ మాట విని అర్కేయుడుగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపిలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకొనిరి ఏలయనగా యహోవా అబ్షాలోము మీదకి ఉపద్రవమును రప్పింపగలందులకై అహీతోపెలు చెప్పిన యుక్తిగల ఆలోచనను వ్యర్థము చేయ నిశ్చయించి ఉండెను కాబట్టి హూషై అబ్షాలోమునకును ఇస్రాయేలు వారి పెద్దలకందరికీ అహీతోపిలు చెప్పిన ఆలోచనను తాను చెప్పిన ఆలోచనను యాజకులకు సాధోకుతోనూ అభ్యతారుతోనూ తెలియజెప్పి మీరు త్వరపడి ఈ రాత్రి అరణ్యమందు ఏరుదాటు స్థలములలో ఉండవద్దనియూ రాజును అతని సమక్షమందున్న జనులందరూ నశింపకుండునట్లు శీఘ్రముగా వెళ్ళిపోవుడనియు దావీదునకు వర్తమానము పంపుడని చెప్పాను తాము పట్టణము తట్టు వచ్చిన సంగతి తెలియబడకయుండునట్లు యోనాతానును అహిమయస్సును ఏన్ రోగేలు దగ్గర నిలిచి ఉండగా పనికత్తె ఒకటి వచ్చి హూషే చెప్పిన సంగతిని వారికి తెలియచేయగా వారు వచ్చి రాజైన దావీదుతో దాన్ని తెలియజెప్పిరి తాను వారిని కనుగొనిన సంగతి పనివాడు ఒకడు అప్షాలోమునకు తెలిపెను గాని వారిద్దరూ వేగిరముగా పోయి బహురీములో ఒకని ఇల్లు చేరి అతని ఇంటి ముంగిట ఒక బావి ఉండగా దానిలో దిగి దాగి ఉండేరి ఆ ఇంటి ఇల్లాలు ముతుకగుడ్డ ఒకటి తీసుకొని వచ్చి బావి మీద పరిచి దానిపైన గోధుమ పిండి ఆరబోసెను గనుక వారు దాగిన సంగతి ఎవరికి తెలియకపోయెను అప్షాలోము సేవకులు ఆ ఇంటి ఆమె ఎద్దకు వచ్చి అహిమయస్సును యోనాతానును ఎక్కడ ఉన్నారని అడుగగా ఆమె వారు ఏరు దాటిపోయిరని వారితో చెప్పాను గనుక వారు పోయి వెదకి వారిని కానక ఎరుషలేమునకు తిరిగి వచ్చిరి వారు వెళ్ళిన తరువాత యోనాతానును అహిమయస్సును బావిలో నుండి బయటికి వచ్చి దావీదునతకు పోయి అహీతోపెలు అతని మీద చేసిన ఆలోచన తెలియజేసి నీవు లేచి త్వరగా నది దాటవలసినదని అతనితో చెప్పగా దావీదును అతని వద్దనున్న జనులందరినూ లేచి యోర్తాను నది దాటిరి తెల్లవారునప్పటికీ నది దాటకయుండినవాడు ఒకడునూ లేకపోయెను అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంతకట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరిపోసుకొని చనిపోయాను జనులు అతని తండ్రి సమాధి అందు అతనిని పాతిపెట్టిరి దావీదు మహానయీమునకు రాగా అబ్షాలోమును యోర్దాను నది దాటి వచ్చిరి అబ్షాలోము యోవాబునకు మారుగా అమాషాను సైన్యాధిపతిగా నియమించెను ఈ అమాష ఇత్రా అను ఇస్రాయలీయుడు యోవాబు తల్లి అయిన సెరూయా సహోదరియగు నాహోషు కుమార్తె అయిన అబీగయీలు నొద్దకు పోయినందున పుట్టినవాడు అబ్షాలోమును ఇస్రాయలీలును గిలాదు దేశములో దిగియుండిరి దావీదు మహానయ్యమునకు వచ్చినప్పుడు అమ్మోనీల రప్పా పట్టణపువాడైన నాహాషు కుమారుడగు శోభియును లోదెబారు ఊరివాడకు అమ్మిమయ్యలు కుమారుడైన మాకీరును రోగిలిము ఊరివాడును గిలాదీయుడునైనల్లయ్యు అరణ్యమందు జనులు అలసినవారై ఆకలిని దప్పిగొని ఇందురని తలంచి పరుపులు పాత్రలు కుండలు గోధుమలు ఎవలు పిండివేచిన గోధుమలు కాయధాన్యములు చిక్కుడుకాయలు పేలాలు తేనె వెన్న గొర్రెలు జున్నుముద్దలు దావీదును అతని ఎత్తనున్న జనులను భోజనము చేయుటకై తీసుకొని వచ్చిరి